ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే మనం పల్లెలలో చూస్తూ ఉంటాం, ఏంటంటే ఒక మనిషి చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆ మనిషిని శ్మశానం కాడికి తీసుకెళ్ళి ఇంకొక ఐదు అడుగులు వేస్తే మనిషిని ఖననం చేస్తాం, కాల్ చేస్తాం అనే సమయంలో దింపుడు గల్లం చేస్తారు అన్నట్టు. దింపుడు గల్లం అంటే ఆ మనిషిని దించి ఆ మనిషికి దగ్గర పోయి చిన్నమ్మ అయితే చిన్నమ్మ, బాపు అయితే బాపు, నాన్నైతే నాన్న, కొడుకో తల్లో తల్లో పిలుస్తారు అన్నట్టు. ఫర్ సపోజ్ ఎవరు అన్నారు అనుకో, వారిని పిలుస్తారు అన్నట్టు. ఏమని? ఆ బాపు బాపు దా బాపు అని పిలుస్తారు అన్నట్టు. పిలిస్తే ఎందుకంటే ఏముండంటే దింపుడు గల్లం ఆశ చేస్తే ఓ వెయ్యికో రెండు వేల మందికో అప్పుడు ఎందుకంటే పరిజ్ఞానం లేకపోయేది కాబట్టి పల్స్ రేట్ సరిగ్గా చూడకపోవడము, లేకపోతే కొంతమందికి శ్వాస ఊపిరాడక ఇట్లా మనిషి మీద పడడంతో తిరిగి వచ్చిన ఏదో లక్షల్లో ఒకరు తిరిగి వచ్చేది అన్నట్టు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పాపం బీఆర్ఎస్ పరిస్థితి దింపుడు గల్లం ఆశ మీద ఉన్నది. ఎందుకు నేను ఇది చెప్పాల్సి వస్తుందంటే, ఓ పక్క తెలంగాణ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది సీట్లు మీకు ఇవ్వడం జరిగింది. ముప్పై తొమ్మిది సీట్లల్లా ఇప్పుడు ఇరవై తొమ్మిది సీట్లు మీకు మిగిలినాయి. ఇరవై తొమ్మిది సీట్లల్లా ఏ గంటకు ఏ ఎమ్మెల్యే వెళ్తారో, ఏ నిమిషానికి ఏ ఎమ్మెల్సీ వెళ్తారో అర్థం కాని పరిస్థితి. పదిహేడు ఎంపీ స్థానాలకు సంబంధించి మీకు పెద్ద గుండు సున్నా ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీకి. ఒక్క సీటు కూడా రాలే. తెలంగాణ నుంచి పార్లమెంటులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక్క సీటు కూడా రాలే. ఈ సిపాయి మాటలు ఇంకా మహారాష్ట్ర వేండు, ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రిని చేర్చుకున్నాడు, అఖిలేష్ యాదవ్ దగ్గర వేండు, దేశంలో చక్రం తిప్పుతా నేను ప్రధానమంత్రిని అయితా, తెలంగాణ రైతులకు సంబంధించిన డబ్బులు తీసుకుపోయి బీహార్ రైతులకు ఇస్తా, ఉత్తరప్రదేశ్ రైతులకు ఇస్తా అని తెలంగాణ సంపదను కేవలం అడ్వర్టైజ్ రూపంలోనే రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి గనుడు. తెలంగాణ ప్రజల సొమ్ముతోటి వచ్చిన వాటితోటి జల్సాలు వేసి హెలికాప్టర్లు కొనుక్కొని తెలంగాణ ప్రజలు నట్టేట ముంచితే కర్రు కాచి వాత పెట్టి ఇంట్లో కూర్చుండబెట్టినటువంటి పరిస్థితి. అయినా బుద్ధి మారని కేసీఆర్, అయినా తీరు మారని బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ప్రజల మేలు కోరాల్సిన పార్టీ మళ్ళా దింపుడు గల్ల ఆశలతోటి ఓ పక్క సత్రాలు అయిపోయిందిరా నాయన, మీ పార్టీ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు వేరు, పదమూడు మంది ఎమ్మెల్సీలు వేరు, పదిహేడు ఎంపీ స్థానాలకు సంబంధించి మీకు గుండు సున్నా ఇచ్చింది. నిమిషానికి ఒక కథ నడుస్తా ఉన్నది. అవినీతి ఆరోపణలతోటి ఫోన్ ట్యాపింగ్ లో ఊరక పేరు, లిక్కర్ మ్యాప్ లిక్కర్ స్కామ్ లో నీ బిడ్డ ఊరకపోయింది, త్రిబుల్ వన్ జీవోలో నీ కొడుకు ఊరకపోయిండు, టానిక్ వెయ్యి కోట్ల స్కామ్ లో టానిక్ ఉన్నాడు. అదే విధంగా నీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఎక్కడికక్కడ సత్రాలు అయిపోయి అహంకార పూరితతో ఉన్న నీ BRS party to let board పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే బీఆర్ఎస్ మా దగ్గరికి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలంతా తిరిగేస్తా ఉన్నారు. యుద్ధం చేస్తా చీల్చి చెండాడుతా అని చెప్పిన కేసీఆర్ గడిచిన ఎనిమిది నెలల కాలంలో ఒకే ఒక్క రోజు అసెంబ్లీకి వచ్చి యుద్ధం చేసింది లేదు, చీల్చి చెండాడింది లేదు కాంగ్రెస్ పార్టీ మీద. ఈయన మొత్తం బల ప్రయోగం చేసింది లేదు, ప్రజల పక్షాన కొట్లాడింది లేదు. మళ్ళా దింపుడు గల్లం ఆశలతోటి మరేదో చెప్తా ఉన్నారు. ఆ దింపుడు గల్లం ఆశల గురించి మాట్లాడదాం. బీఆర్ఎస్ ది తప్పుడు ప్రచారం, కాంగ్రెస్ లోనే కొనసాగుతా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. కేటీఆర్ తో గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి భేటీ. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంగళవారం కేటీఆర్ తో భేటీ అయ్యారు. అసెంబ్లీ లాబీలో కేటీఆర్ కు కేటాయించిన ఛాంబర్ కు వెళ్లి కేటీఆర్ ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి కూర్చున్నారు. ఆ సమయంలో తీసిన ఫోటోలు, వీడియోలను బీఆర్ఎస్ పార్టీ వర్గాలు మీడియాకు విడుదల చేశాయి. ఈ అంశంపై కేటీఆర్ స్పందిస్తూ రుణమాఫీ కంటే ఇదే పెద్ద న్యూస్ అని అన్నారు. అయితే దీనిపై కృష్ణమోహన్ రెడ్డి మాత్రం స్పందించలేదు. ఎవరు ఎక్కడికి వెళ్లారు? గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్తున్నారనే ప్రచారంపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి లాబీల్లో మీడియాతో చిట్చాట్ చేశారు. ఎవరికి ఎక్కడికి వెళ్లరు, మా దగ్గర ప్రేమ ఉంది, మా రాజకీయం ప్రేమతో ఉంటుంది, అక్కడేముంది అని అన్నారు. అదేవిధంగా భద్రాచలానికి సంబంధించిన తెల్లం వెంకట్రావు కూడా బీఆర్ఎస్ లో జాయిన్ అవుతాడు, వెళ్తాడు వెళ్తాడు అన్నారు. భద్రాచలానికి సంబంధించిన తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే గారు కూడా సూటిగా స్పష్టంగా చెప్పడం జరిగింది, నేను అహంకార పూరిత ధోరణితో ఉన్నటువంటి బీఆర్ఎస్ లోకి ఇక వెళ్లే ప్రసక్తే లేదు, నేను నా రాజీనామానైనా ఆమోదించుకుంటా కానీ స్వార్థంతో అహంకారంతో ప్రజలకు దూరమైనటువంటి పార్టీలోకి తిరిగి వెళ్ళను అని స్పష్టం చేయడం జరిగింది. కొద్దిగా బీఆర్ఎస్ దింపుడు కళ్ళం ఆశలు ఇంకా ఉన్నట్టున్నాయి. ఆ దింపుడు కళ్ళం ఆశల తోటి అయ్యేది లేదు, పోయేది లేదు. బీఆర్ఎస్ తోటి ఈ రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు, నష్టం తప్ప లాభం లేదు. కాళేశ్వరం లక్ష కోట్లు ముంచి టూరిస్టు వీసాగా, టూరిస్టుగా లేకపోతే పారాచూటు లాగా వచ్చి ఏదో ఇక్కడ వన భోజనాలు చేసి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు తప్ప రైతుల మీద చిత్తశుద్ధి లేదు. ఎక్కడికక్కడ నిర్బంధాలు చేసి, ఎక్కడికక్కడ విద్యా వ్యవస్థను, నిరుద్యోగ వ్యవస్థను, ఎక్కడికక్కడ నీటి వ్యవస్థను, ఎక్కడికక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థను, ఎక్కడికక్కడ విద్యుత్ వ్యవస్థను సత్రాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదాయ వనరులను ఫుట్బాల్ బుడ్డి లేపినట్టుగా తెలంగాణ ఆదాయ సంపదను మొత్తం కరిగి పారేసి కడిగి పారేసి ఎక్కడికక్కడ నాశనం చేసిన బి బీఆర్ఎస్ పార్టీ వైపు ఎమ్మెల్యేలు వెళ్తారని ఆశపడడం బీఆర్ఎస్ పార్టీ యొక్క దింపుడు గల్లం ఆశగా మన న్యూస్ ఛానల్ అభివర్ణిస్తుంది. ఏదైతే బీఆర్ఎస్ దింపుడు గల్లం ఆశ ఓ రకంగా ఉంటే పాపం పాలమ్మిన పూలమ్మిన మల్లారెడ్డి పరిస్థితి ఇంకో రకంగా ఉంది. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే నేనే హోంమంత్రిని అయితా ఉండే మాజీ మంత్రి మల్లారెడ్డి. మంత్రి తన లెవెల్ వేరేలా ఉండేదని వ్యాఖ్యానించారు. ఈ మేరకు మంగళవారం అసెంబ్లీలో రిపోర్టర్లతో ఆయన చిట్చా చేసి బీఆర్ఎస్ మూడోసారి గెలిస్తే రాష్ట్ర హోంమంత్రి నేనే అవుతుండే, సంవత్సరానికి నాలుగు సినిమాలు తీసేవాడిని, కొత్త శాటిలైట్ ఛానల్ పెట్టేవాడిని. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో హోంమంత్రి పదవి సీఎం దగ్గర ఉంది, రేవంత్ నాకు ఖచ్చితంగా ఆ పదవి ఇవ్వడు, వాళ్ళు ఇవ్వకుండా నేను గుంజుకోలేను కదా అని మల్లారెడ్డి సరదాగా వ్యాఖ్యానించారు. సభలో నన్ను ఎవరు టచ్ చేయడం లేదని, టచ్ చేస్తే ఒక్కొక్కరి సంగతి చూస్తానని తెలిపారు. అప్పటి వరకు తన నోటికి తాళం వేసుకుంటానని చెప్పారు. మేడ్చల్ నియోజకవర్గంలో చేయాల్సినంత చేశానని, ప్రోటోకాల్ గురించి తను అడగనని, అసెంబ్లీ ఉంటే అసెంబ్లీకి వస్తా, లేకపోతే కాలేజీలో కూర్చుంటా అని పేర్కొన్నారు. తన కాలేజీలో పిల్లల భవిష్యత్తు బాగుండాలని తను ఆలోచిస్తా అన్నారు. బట్టన్నా నా మీద ప్రేమ లేదా అన్నా, బట్టన్నా నా మీద ప్రేమ లేదా అన్నా అని అసెంబ్లీ లాబీలో ఎదురుపడ్డ డిప్యూటీ సీఎం భట్టితో మాజీ మంత్రి మల్లారెడ్డి సరదాగా మాట్లాడారు.
దింపుడు కళ్లెం ఆశ చెప్పినాం కదా, సేమ్ ఇదే అన్నట్టు. డబ్బును మా ప్రభుత్వం వచ్చేది ఉంటే నేను హోంమంత్రిని అవుతా అని చెప్తా ఉన్నాడు. ఏది పాలమ్మి పూలమ్మి సైకిల్ దొప్పి రిక్షా దొప్పి సినిమా తీసే మంత్రి నాలుగు సినిమాలు తీస్తాడట, శాటిలైట్ ఛానల్ పెడతాడట. ఇప్పుడు హోంమంత్రి మాత్రం రేవంత్ రెడ్డి దగ్గర ఉందట, రేవంత్ రెడ్డి నాకు ఏడంటాడు. టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి మరి వాళ్ళు తెలిసి మాట్లాడతారా, తెలియక మాట్లాడతారా? ఎట్లా హోమ్ మినిస్టర్ అవుతావా నువ్వు? ఉన్న నువ్వు కట్టిన మొత్తం నువ్వు చెరువులు కుంటలు కబ్జాలు చేసి విద్యార్థుల భవిష్యత్తు నాశనం ఆడుకుంటా, న్యాక్ సర్టిఫికెట్ నీకు క్లాస్ ఫోర్ సర్టిఫికెట్ కూడా ఇవ్వకుండా నీ కాలేజీలన్నీ బర్వాజ్ అయినాయి. నువ్వు మొత్తం దారి దోపిడి దొంగ ముఠా బ్యాచ్ లెక్క తయారై ఓది కంటా ఉంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నీ లెక్కలు కుప్పలు అన్ని తీస్తా ఉంటే, ఓ పక్క మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకరికొకడు కారు పట్టుకొని సైకిల్ పట్టుకొని ఒకరికొకడు పారిపోతా ఉంటే, నేను హోమ్ మినిస్టర్ని అయితే బట్టైనా నా మీద ప్రేమ లేదా అని చెప్పి మళ్ళీ బట్టి సాబ్ దగ్గర బీఆర్ఎస్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. అందరిదో దారి అయితే వాళ్ళదో దారి లెక్కున్నది. కాబట్టి బీఆర్ఎస్ పరిస్థితి మానసికంగా ఆందోళనకరంగా ఉన్నదని మనం చెప్పకనే చెప్తా ఉన్నాం. దానికి సంబంధించిన న్యూస్ రానే వచ్చింది.